Hi everyone, Telagapindi Beerakaya కర్రీని ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా బీరకాయల్ని తీసుకోండి. ఆ తర్వాత తెలగపిండి 2 వరకు ఉల్లిపాయలు తీసుకోండి. ఉల్లిపాయ బీరకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసుకోండి. ఇప్పుడు గిన్నె తీసేసుకుని అందులో వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకుని నీళ్ళు మరిగిన తర్వాత అందులోకి తెలగపిండి యాడ్ చేసుకుని తెలగపిండి బాగా ఉడికేంత వరకు ఉడకపెట్టుకోండి. ఎక్సెస్ వాటర్ ఉంటే పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు అందులో యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి కవర్ చేయండి. బీరకాయలు ఉడికిన తర్వాత కొంచెం కారం, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ మొత్తం కలుపుకుని ఆ తర్వాత తెలగపిండి యాడ్ చేయండి. తెలగపిండి యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి కవర్ చేస్తే Telagapindi Beerakaya curry ready. Subscribe.